గంగాబాలక సప్తర్షి మండల పర్యంతసావధానేన బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం మాషైవధానేన ఏకైక మాష నిత్య నివాస సిద్ధ్యర్థం కృతరాశేర్వరవాస సిద్ధ్యర్థం. అయ్యా కన్యా ఇక్కడ కళ్యా కన్యాదానం గురించి చెప్తున్నారు కన్యాదాతలు. మీరందరూ కూడా చేతులు జోడించి మనసులో చెప్పుకోండి. మీరు చెప్పండి అయ్యా. అతిరాత్ర ఆప్తోర్యామ సాంతవన వాజపేయ పౌండరీక అశ్వమేధ అవాప్తి అర్థం మయా సహ దశ మద్వంశానాం మాతృవంశానాం నిత్య బ్రహ్మలోక నిత్య నివాస సిద్ధ్యర్థం స్వగృహోక్త ప్రకార ఉదకపూర్వక కన్యా మహాదానం కరిష్యే. ఓం కన్యా కనక సంపన్న కనకాభరణైర్విత కన్యే మమాకృతో భూయా కన్యే మే దేవి పార్శ్వయోః కన్యే మే సర్వదా భూయా స్వత్వానాం మోక్షమాప్నుయాత్. విశ్వ ఇమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం తారణాయ వై. చెప్పండి. కన్యాం సాలంకృతాం ప్రయదోహం ప్రయచ్ఛామి ధర్మ కామార్థ సిద్ధయే శ్రీధర రూపిణే ఇమాం కన్యాం. ఓం చతుస్సణ అపదావరణయాదే ప్రబలాన్విత సామ సారామృత గోత్రోద్భవస్య వేదాత్మ శర్మణ పౌత్రీ చతుస్సార పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. పరాన్విత పరబ్రహ్మ పరవ్యూహ విభవ అంతర్యామి
భవతు. పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. పరవ్యూహ విభవ అంతర్యామి అర్చావతార పంచాదశే బ్రహ్మాండ కోటి బ్రహ్మాండ నాయకస్య
వరవ్యూహ విభవ అంతర్యామి అర్చావతార పంచార్ధే ప్రవరా ఆది మధ్యాంతరైతస్య
పురాణ పురుషస్య ప్రతిగృహ్ణాతు.
అంగీరణ. అయ్యా అది పట్టుకో. ధర్మే చ అర్థే చ కామే చ త్వయైష నాతి చరితవ్య నాతి చరామి. మళ్ళా మీరు ధర్మే చ అర్థే చ కామే చ త్వయైష నాతి చరితవ్య నాతి చరామి. ధర్మే చ అర్థే చ కామే చ త్వయైష నాతి చరితవ్య. పరస్పరం గుణచీర్కలవగీరితా.
మా సుముహూర్తం జరుగుతూ ఉన్నది. ద్విజదైవత్యానాం సమస్తదాధారమాహామండూక గోర్మైత్యవరాహ ప్రద్వీనాం పురంధరభావక యమనిత. అందుకే మా వివాహం చేసేటప్పుడు అందుకే మనకు చెప్పేది వివాహ ఇల్లు కట్టిస్తున్నాము, వడ్డీలకు ఇస్తున్నామా లేదా? కరణేషు మంత్రి చెప్తున్నామే, వద్దు ఇది వద్దు, ఇప్పుడు సేవింగ్ చేయాలా, లేనిపోని ఖర్చులు చేసి అవి కొంటా ఇవి కొంటా మాత ఇవన్నీ చెప్పేది ఎందుకంటే కావాలా, అమ్మాయి గురించి సేవింగ్స్ చేయాలా, అమ్మాయి పెళ్లికి ఇంత ఖర్చు ఉంటుంది కాబట్టి చెప్పడం భార్య వంతు, అదే అర్థేచ. మరి కా సంతానం భర్తకు కామం కూడా ధర్మశాస్త్రమే చెప్తుంది మనకు. ధర్మేచ అర్థేచ కామేచ. ఈ కన్యాదానం చేస్తున్నా అంటే ఓం స్వస్తి, ఓం అనేటువంటి మంగళంతో నేను అమ్మాయిని స్వీకరిస్తాను. శాంతవన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు. పెద్ద పెద్ద యాగాలు ఒక్కొక్కటి నూరు నూరు చేస్తే ఎంత ఫలితమో, అశ్వమేధము పౌండరీకము ఇటువంటి యాగాలు ఒక్కొక్కటి నూరు నూరు చేస్తే ఎంత ఫలితమో, పీటల మీద కూర్చొని కూతురు పెళ్లి చేస్తే అంత ఫలితం, కన్యాదానం చేస్తే అంత ఫలితం. అందులో భాగంగానే ఇక్కడ చేస్తున్నటువంటి యొక్క ఈ కన్యాదానంలో భాగంగా మీరందరూ కూడా చెప్పినారు, మయా సహా అంటే నాతో సహా దశపూర్వేషాం పది తరాల ముందరి వాళ్ళు, దశాపరేషాం పది తరాల వెనకల వాళ్ళు. అట్లా ఎవరయ్యా అంటే మద్వంశానాం అంటే నా తరపున, మాతృవంశానాం నా తల్లి తరపున వాళ్ళు కూడా నరకాత్ ఉత్తీర్యత నరకలోక ప్రాప్తి ఏదైతే ఉంటుందో ఉత్తీర్యత అది తొలగిపోయి నిత్య శాశ్వత బ్రహ్మలోక నివాస సిద్ధ్యర్థం బ్రహ్మలోకంలో ఉంటారంట. కన్యను దానం చేయడం ద్వారా ఏ వ్యక్తి అయితే పీటల మీద కూర్చొని తన కూతురి యొక్క వివాహం చేస్తాడో, తన కూతురిని కన్యాదానం చేస్తాడో ఆ మనిషి యొక్క పది తరాల ముందరి వాళ్ళు, పది తరాల వెనకల వాళ్ళు అతని తరంలోనూ తన తల్లి తరపున తరంలోనూ కూడా నరకలోక ప్రాప్తి ఏదైతే ఉంటుందో అది తొలగి కూడా బ్రహ్మలోకంలో ఉంటారంట. అట్లా ఎన్ని సంవత్సరాల పాటు అంటే తిలరాసేర వర్ష, నూగుల కుప్ప, వర్షము అంటే సంస్కృతంలో కుప్ప, తిలరాసేర వర్ష సహస్రావసానైన ఏకైక తిలా పచక్రమేణ నూగుల కుప్ప ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద పెట్టుకుంటూ సూర్యమండల పర్యంతం సూర్యమండలాన్ని పెట్టుకుంటూ పోతూ ఎన్ని కోటాను కోట్ల కుప్పలు ఉంటాయో, ఎన్ని కోటాను కోట్ల గింజలు ఉంటాయో అన్ని సంవత్సరాల పాటు ఉంటారంట. మాషైర్ ధ్రువమండల పర్యంతం మినపగుండ్ల కుప్ప ధ్రువమండలాన్ని పెట్టుకుంటూ పోతే ఎన్ని కోటాను కోట్ల గింజలు ఉంటాయో అన్ని సంవత్సరాల పాటంట. వృషలోభ నక్షత్ర మండల పర్యంతం ఎవరు లాంటి ధాన్యాలు నక్షత్ర మండలాన్ని పెట్టుకుంటే ఎన్ని కోటాను కోట్ల గింజలు ఉంటాయో అన్ని సంవత్సరాల పాటు ఉంటాయంటే దీని అర్థం ఏమిటయ్యంటే ప్రతి ఇంటిలో కూడా అమ్మాయి ఉండాలి.
ప్రతి ఒక్కరు కూడా అమ్మాయికి వివాహం చేయాలి. కన్యాదానం ఆడపిల్లలు తల్లిదండ్రులకు అవకాశం ఇవ్వాలి. ప్రస్తుత కాలంలో మీకు ఇష్టం వచ్చినట్టు వివాహాలు చేసుకోకూడదు. తల్లిదండ్రులు పెంచినందుకు కూడా మీరు తీసుకునేటువంటి ఒక గొప్ప రుణం ఏదయ్యా అంటే ఆడపిల్లలందరూ కూడా ముఖ్యంగా కూడా తల్లిదండ్రులు చూసి చేసినటువంటి ఒక వివాహం చేసుకోవడమే మీరు వారికి ఇచ్చేటువంటి ఒక గొప్ప రుణం. ఎందుకంటే ఆడపిల్ల పుట్టడమే అదృష్టం అనే శాస్త్రం చెప్తుంది. కానీ ప్రస్తుత కాలంలో ఆడపిల్లలే వద్దు అనేటువంటి ఒక పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి అటువంటి స్థితుల్లో ఆడపిల్లలు తెచ్చుకోకూడదు. మాకు ఆడపిల్లనే కలగాలి అని దంపతులు కోరుకోవాలి. అటు ఆ విధంగా సంతానం కూడా మెలగాలి. కాబట్టి అటువంటి వివాహం ఎవరైతే చేస్తారో వారి యొక్క పూర్వజన్మ దోషాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగి వారి యొక్క పితృదేవతలు బ్రహ్మలోకంలో ఉంటారంట.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.